ఏమిటయ్యా వీళ్ళెందుకు ఇప్పుడు వచ్చారు? ఏ అహల్య, కొంచెం బయటికి రావే.
చూడు చెల్లెమ్మ, వాళ్ళ దగ్గరికి రాగానే బాంబులు చేయట్టుకో.
మనల్ని అవమానపరచడానికే వస్తాడు.
నేను నీతో మాట్లాడడానికి రాలేదు, అహల్యతో మాట్లాడడానికి వచ్చాను. లోపలికి వెళ్ళి మాట్లాడుకుంటే మంచిది.
ఇప్పుడు నీకేం కావాలి? చెప్పాల్సింది చెప్పి వెళ్ళిపో, మళ్ళీ ఇక్కడికి రాకు.
ఇవ్వాల్సింది ఇచ్చారంటే మా దారిని మేము తీసుకుని వెళ్ళిపోతాం.
ఏ, ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు నీ పెళ్ళం గోడ మీద ఉన్న సున్నంతో సహా గీక్కుని వెళ్ళింది, చాలదా నీకు?
ఏ, నా మొగుడు సంపాదించినప్పుడు కుటుంబమే కూర్చుని తిన్నారు కదా, అది నీ కళ్ళ కనిపించట్లేదా?
అవును పెద్ద, మేము తినేసాం. ఇంట్లో మరుగుదొడ్లో ఉన్న జగ్గును కూడా తీసుకెళ్లిపోయావు కదా నువ్వు.
అవునవును, ఇది కాలు కడుక్కోవడానికి బంగారంలో జగ్గు చేసి పెట్టింది, అది నేను ఎత్తుకెళ్ళిపోయాను. పోవే.
ఏయ్ బేబీ, నువ్వు ఊరుకో, నేను మాట్లాడుతాను కదా.
చూడండి.
ఏయ్, కారు ప్రైజ్గా వచ్చిందట కదా, అది ఎక్కడుంది?
అది సంగతి. ఏంట్రా తోలుకెళ్ళడానికి మనిషి రాలేదా అని.
తోలుకెళ్దాను వచ్చాను, కారు నాది. లోపలికి వెళ్ళి తాళాలు తీసుకురా, అనవసరంగా గొడవ పెట్టుకోవద్దు. ఏంటి అన్నీ నీకే ఇచ్చేసి వెళ్ళిపోతాను అనుకున్నావా?
మాకిచ్చిన కారు సిగ్గు లేకుండా తీసుకెళ్లిపోవాలని చూస్తున్నావు. కడుపుకు అన్నం తింటున్నావా లేక ఇంకేమైనా తింటున్నావా?
అది మేం అడగాలి. కొట్టుకు వెళ్ళి నగలు కొన్నది నా మొగుడు, కారు మాది. మీరేం తింటున్నారో మాకు తెలియదమ్మా. ఇలా ఊరోళ్ళ ఆస్తి మీద ఆశ పెడుతున్నారు కదా, మీకు షేముగా లేదు?
ఏ, నగలు కొన్నది నీ మొగుడై ఉండొచ్చు, కూపన్ ఫిల్ చేసి వేసింది నేను, కారు ప్రైజ్ గా వచ్చింది నాకు. మూసుకుని వెళ్ళండి ఇక్కడి నుంచి.
అదే నువ్వే ఒప్పుకున్నావుగా, నగలు కొన్నది నా మొగుడేనని. మర్యాదగా లోపలికి వెళ్ళి తాళం తీసుకురా, మేము బయలుదేరతాం.
ఒరే దొరా, ఈ కారుతోనే మీ చెల్లుళ్ళకి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. దీని మాట విని నువ్వు చాలా తప్పు చేస్తున్నావు.
అమ్మా, వీళ్ళతో ఏంటమ్మా మాటలు? ఆ కారు మనది.
ఏయ్, నువ్వు అది గీదని ఎక్కువ వాగుతున్నావు, మర్యాదగా ఉండదు.
రే, నేను అట్టాగే మాట్లాడతాను. పోరంబోకు ఎదవా, మూసుకొని పోరా.
ఏయ్, కారద్దాలు పగలగొట్టి తీసుకురండి రా.
ఓపెన్ చేయరా.
ఎవడి సోదరా, యుద్ధంలో జోకులే వద్దురా, సిచ్యువేషన్ ఇదిరా, బాక్సు బద్దలయ్యేలా కొట్టరా.
వస్తుండే వాళ్ళు.
చోర్ బజారు గేము, పక్కా ఓవర్ గేము, ఫ్రేము బై ఫ్రేము, డౌటే లేని క్రైము, డేంజర్ జోన్ దూరం ఉండరా చిన్ను, పక్కగా ప్లాటే వేసి నీ పని పడతా నేను.
ఏంటండి
హే నరేష్ సరే
సార్, మీకోసమే సార్ వెయిటింగ్. రండి సార్, వెళ్ళి చూద్దాం.
ఇదిగో ఆ ఫైల్ తీసుకురా.
సార్, వీరే సార్ మేనేజర్ గారు. సార్
ఏంటి సార్ సమస్య?
ఏయ్ ఇటు రండి, మీరు ఇటువైపు రండి.
రా.
సార్, నగలేమో వీళ్ళు కొన్నారు, కారేమో వీళ్ళకిచ్చారు, ఏంటి లెక్క?
కొట్టుకొచ్చి నగలు కొన్నోళ్ళకి ఒక కూపన్ ఇస్తాం సార్. ఆ కూపన్లో వాళ్ళ పేరు అడ్రస్ రాసి కొట్టును గురించి ఒక స్లోగన్ రాయాలి. లాటరీ పద్ధతిలో ఏ కూపన్ సెలెక్ట్ అవుతుందో వాళ్ళకి ఒక ప్రైజ్ ఇస్తాం సార్.
ఓ,
నువ్వు ఆ కూపన్ని ఫిల్ చేసావా?
లేదు సార్, కానీ కూపన్ నేనే తీసుకున్నాను.
ఎవరికిచ్చావురా?
ఇదిగో అప్పుడు ఇది షాప్లోనే ఉంది సార్, దీనికే ఇచ్చాను.
ఏంటి తనకిచ్చావా? నువ్వు కూడా నగలు కొనడానికి వెళ్ళావా?
నేను ఆ షాప్లో 2 ఏళ్లుగా పనిచేస్తున్నాను.
ఓ
వీడప్పుడప్పుడు నాకు తెలియకుండా నా పేరు చెప్పి చాలా మందికి నగలు కొనిచ్చాడు.
అలాగా, నీ పేరెందుకు అక్కడ చెప్పాడు?
సార్ అది నేనే చెప్తాను సార్.
ఏయ్ నువ్వు కాస్త మూసుకో, నువ్వు చెప్పు.
అక్కడ పనిచేసే వాళ్ళకి తెలిసినోళ్ళు, బంధువులు ఎవరైనా నగలు కొనడానికి వస్తే తులం బంగారానికి 100 రూపాయలు డిస్కౌంట్ ఇస్తారు. అందుకే
అలాగా?
అవును సార్, స్టాఫ్ డిస్కౌంట్ స్కీమ్.
వీడక్కడ నగలు కొని ఆ కూపన్ని.
ఇడ్లీ పాత్ర ఏదైనా గిఫ్ట్గా వస్తుంది, దాంతో నువ్వు మీ అమ్మ రోడ్డు మీద ఇడ్లీ బండి పెట్టుకుని బతకండి. వస్తాను. మీరే చెప్పండి సార్, ఏదో ఇడ్లీ పాత్ర అయితే వదిలేసుకోవచ్చు, 10 లక్షల కార్ని ఎలా వదిలేస్తాం సార్?
సార్, లాటరీ పద్ధతిలో ఎవరైనా గెలిచుండొచ్చు, కానీ బిల్ ఎవరి పేరులో ఉందో వాళ్ళ పేరులోనే ప్రైస్ రిజిస్టర్ అవుతుంది. నగలు ఇతనే కొన్నాడంటే బిల్లు కూడా ఇతని దగ్గరే ఉండాలిగా. బిల్ ఎక్కడ సార్?
ఇంట్లో ఉంది సార్.
రే, నీకు అమ్మాయి రాసిచ్చింది కాబట్టి ఆ ప్రైస్ వచ్చింది. నువ్వే వాళ్ళకి ఏదో ఒక న్యాయం చేయి, అర్థమైందా? అది కాక కార్ రేటు 10 లక్షలు అంటున్నా, వాళ్ళకి ఒక లక్ష ఇచ్చే బయలుదేరు.
అమ్మయ్యా, ఓ లక్షైనా దక్కింది.
సరే సార్, అలాగే చేస్తాను సార్.
బేబీ చూసావా, కారు మనకే. నేనెప్పుడు నీకు లక్కీ చామే కదా.
ఇదిగో లోపలికి రావయ్యా.
దొరా, ఆ కారు అలాగే బయటికి తెద్దాం. ఆ కార్ను అలాగే తీసుకెళ్లి 10 లక్షలకు అమ్మేసి అట్టాగే 4 కార్లు సెకండ్స్ లో కొనేసి బేబీ ట్రావెల్స్ అని స్టార్ట్ చేద్దాం. సూపర్ ఐడియా కదా. ఏంటి దొరా ఆడ నిలబడ్డావు? రా.
అరే బావా, నువ్వు కొంచెం ఊరుకుంటావా?
ఏంటి?
నేను చెప్పేది విని షాక్ అవ్వకు బావా. నేను ఇంకా ఏమీ చెప్పలేదు. నేను నగలు కొన్నమాట నిజమే, కానీ ఆ నగలు నావి కాదు. బిల్లు కూడా నా దగ్గర లేదు.
అయ్యో,
ఏంటన్నయ్య ఇలా చెప్తున్నాడు?
ఏంటి దొరా ఇట్ట చెప్తున్నావు? నా తల దిమ్మెకి పోతుందిరా. 10 లక్షల రూపాయల కారు.
మావా, నీకు తెలుసు కదా, ఏమైనా ఆఫర్లో వస్తున్నాయంటే వాటిని కొనిచ్చి కమిషన్ తీసుకుంటానని. అలాగే ఓ పెద్దాయన కారులో వచ్చారు, ఆయన అడిగారని కొనిచ్చాను.
నగలు కొనిచ్చి కమిషన్ తీసుకునేవాడు ఏదో ఒక కూపన్ నువ్వు రాసివ్వచ్చు కదా.
అదే బావా నాకు బాధగా ఉంది.
ఎందుకు?
చిన్నప్పటి నుంచి నేను ఎప్పుడు స్కూల్కి వెళ్ళలేదు. కనీసం నా పేరు రాయడమైనా నేర్చుకుని ఉండాలి, అది లేదు.
చదివి దించినట్టే. ఆ పెద్ద ఆయనకే ఈ కూపన్కే కారు వచ్చిందన్న సంగతి తెలుసా?
తెలీదు.
ఆయన ఇల్లు తెలుసా?
తెలుసు.
ఆయన ఇంటికి తీసుకెళ్ళు, మిగతా కథ నేను నడిపిస్తా.
ఏమి, ఆ పోలీసోడు చాలా మంచోడు కదా. 1,00,000 రూపాయలన్నా ఇమ్మన్నాడు కదా. ఏదో లక్షైనా దొరుకుతుంది కదా అని సంతోషపడదాం. లేకపోతే అది కూడా మనకి దక్కదు. బిల్లు ఎవరి దగ్గర ఉందో వాళ్ళకే కారు ఇవ్వాలని చెప్పేశారు. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? 1,00,000 రూపాయలు ఇస్తానన్నారే.
హే, ఏంటే కారు లేకపోతే ఏంటిప్పుడు? ఎలాగైనా సరే నీ పెళ్లి జరిపిస్తాను. ఇది పెద్ద మ్యాటరే కాదు, ఎందుకు ఏడుస్తున్నావు?
ఎందుకు ఏడుస్తోంది?
ఏంటే ఎందుకు ఏడుస్తున్నావు? అక్క ఏమైందే? దీనికి ఎవరైనా ఏడుస్తారా?
రండి అల్లుడు.
రాణి, కారు.
ఈ అబ్బాయి ఏంటి ఈ టైంలో వచ్చాడు?
కారా?
కారు ఎక్కడండి?
కారు వాకింగ్కి వెళ్ళింది.
వాకింగ్కి వెళ్ళిందా? ఏమండి కారు ఎక్కడండి?
అది కార్ ఏమైందంటే.
ఏ రాణి, పార్క్ చేసిన చోట కారు కనపడటం లేదు. కారు ఎక్కడా అడుగుతున్నానుగా, కారు ఎక్కడా?
ఏ ఎందుకే ఏడుస్తున్నావు? ఏమైంది?
అదేంటంటే
ఏమండి ఏమైందండి? మీరిద్దరూ ఏదో దాస్తున్నారు. రాణి మర్యాదగా చెప్పు, ఏమైందో అడుగుతున్నాను కదా. ఎన్నిసార్లు అడగాలి? ఏమైందో చెప్పు. ఇప్పుడు నువ్వు చెప్తావా లేదా? రాణి.
అర్థమైందిగా? మెల్లగా యాక్సిలేటర్ వదలండి. బ్రేక్ నొక్కకూడదు, యాక్సిలేటర్నే నొక్కాలి. మెల్లగా నొక్కండి, భయపడకండి. అలా స్మూత్గా వదలండి. వెళ్తుంది చూడండి, వెళ్తుందా? అంతే అంతే అంతే, వెళ్తుందా? స్మూత్గా అంతే, అలాగే వెళ్తాను చూడండి. ఆగకుండా అలాగే వెళ్ళండి. ఇప్పుడు గేర్ మార్చండి. అంతే అండి. ఇప్పుడు స్పీడ్ పెంచండి. స్పీడ్గా వెళ్ళండి, అలా వెళ్ళండి, ఆలోచించకండి. రోడ్డును చూస్తూ తిన్నగా వెళ్ళండి. ఓ చేపట్టు, నేను ఒక్కడిని మోయలేను, పోలీసులు వస్తున్నారు. ఓ చేపట్టు. అరే పోలీసులు వస్తున్నారు, నేను చెప్పేది అర్థం కావడం లేదో. ఓ చేపట్టు రాని. అరే మనం సంతోషంగా జీవించాలా వద్దా? నేను చెప్పేది విను, దయచేసి ఓ చేపట్టు రా. నువ్వు కారు నడపలేదు, నేనే కారు నడిపాను, నీకు ఏది తెలియదు. రా ఎక్క కూర్చో.
ఏయ్, ఏమైంది? ఏం చేస్తున్నావు అక్కడ?
ఏయ్, పైకెళ్ళి ఏంటో చూడవయ్యా.
సరే సార్. ఏం చేస్తున్నావు? ఏమయ్యా, నిన్నే, ఏం చేస్తున్నావు ఇక్కడ?
కారు నడపడం నేర్పిస్తున్నాను సార్.
డ్రైవింగ్ నేర్పించే టైమయ్యా ఇది? నిన్ను, నువ్వు ముందర బండిది వెళ్ళవయ్యా.
Thank you sir.
ఎక్కడి నుంచి వస్తారో అర్ధరాత్రి డ్రైవింగ్ నేర్పిస్తున్నాడు.
ఏయ్, ఏంటట? ఏమైంది?
డ్రైవింగ్ నేర్పిస్తున్నాడంట.
కొంచెం దూరం ఫాలో చేయవయ్యా.